ఒంటరితనాన్ని నువ్వు దేవునితో ఒంటరి ప్రార్థన చేయడానికి ఒక చక్కని సమయంగా వినియోగించుకుంటే నీ ఒంటరితనం నీకు శాపం అవ్వదు, నీ ఒంటరితనం నీకు ఆశీర్వాదం అవుతుంది. హల్లెలూయా. అర్థమవుతుందండి? నీ ఒంటరితనం నీకు శాపం కాదు. నువ్వు అనుకుంటున్నావేమో నాకు పెళ్ళి అవ్వలేదక్క, రాత్రులు నిద్ర పట్టట్లేదు, వాళ్ళు వీళ్ళు అంటున్న సూటిపోటి మాటలు ఇంకా అవ్వట్లేదా నీకు? నీలో ఏదో లోపం ఉందేమో, నువ్వు ఎవరినో ప్రేమించావేమో, నీకు అదేమో ఇదేమో. కొంతమంది చూడండి బాణల్లా ఉంటాయి వాళ్ళు వేసే మాటలు, వాళ్ళకి సగం తెలుసు సగం తెలీదు, చాలా చాలా మాట్లాడుతూ ఉంటారు. యవ్వన కాలంలో వివాహ వయసుకు వచ్చిన తర్వాత ఏదో సంబంధాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బంధువులు అనే మాటలు, ఇరుగు పొరుగు వాళ్ళు అనే మాటలు, కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా ఫ్రస్ట్రేషన్ లో ఇంకెప్పటికైతుంది నీకు పెళ్లి, మా బతుకు కాలంలో నిన్ను సెటిల్ చేయగలుగుతామా లేదా అని కొన్నిసార్లు అలా మాట్లాడుతూ ఉంటే చాలా చాలా వేదన పడిపోతూ ఉంటారు యవనస్తులు. ఒంటరితనంలో నువ్వు ఆ మాటలన్నీ ఆలోచించుకొని ఏడవడం కాదు, దేవుని పాదాల మీద పడి ఏడువు, ఆ ఏడుపుకు ప్రతిఫలం దొరుకుతది. హల్లెలూయా. ఒంటరితనము నువ్వు నిరాశ పడడానికి ఒక మంచి అనుకూలమైన సమయమే కాదు. ఒంటరితనము నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేయడానికి ఎవరు లేనప్పుడు చేసే రహస్యమైన పాపాలకు అనువైన స్థలముగా నువ్వు తీసుకోవద్దు. కానీ ఒంటరితనము నీ ప్రభువుతో ఒంటరిగా నువ్వు ప్రార్థన చేయడానికి వినియోగించుకుంటే నీ ఒంటరితనం నీకు శాపం కాదు, నీ ఒంటరితనం నీకు ఆశీర్వాదం. హల్లెలూయా. Your loneliness is a wonderful time to spend with God. నీ ఒంటరితనం దేవునితో నువ్వు గడిపే ఒక అద్భుతమైన సమయం అని ఎప్పుడూ మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. ఆ జీవితంలో నేను ఒకటి చెప్పగలనండి. దైవజనులు జాన్ వెస్లీ గారు అమెరికాకు వచ్చిన సమయంలో